ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే శారీస్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అన్న విషయంపై ఈ వీడియో అనేది ఉందండి. ఈరోజు ఏంటంటే శారీస్ మనం ఒక్క శారీ తీసేసరికి మిగతా శారీస్ అన్నీ కూడా పడిపోతూ ఉంటాయి. అలా పడకుండా గట్టిగా అంటే కింద పడినా కూడా మీకు మడత ఊడకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనే చూపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, తప్పకుండా సెర్చ్ చేసి చూడండి. అలాగే పట్టు శారీస్ అయినా సరే, పట్టు శారీస్ అయినా కూడా మనం చాలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి కదా. అలాగే ఇలాంటి అంచులు ఉంటాయి కదా, పెద్దవాళ్ళు కట్టుకునేటట్టుగా ఉంటాయి చూడండి, ఇట్లాంటి శారీస్ అయినా సరే లేదా సిల్క్ శారీస్ అయినా సరే ఇవి అన్నీ కూడా ఒకేలా మడత పెట్టుకోకూడదు, ఒక్కొక్కటి ఒక్కొక్కలా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దామండి వీడియోని. అదేంటక్క నీకు శారీస్ మడత పెట్టడం కూడా మాకు చూపించాలా అంటారేమోనండి. ఈ శారీస్ ఇలా మడత పెడితే మనం అలమారలోంచి శారీ తీసి మనం మళ్ళీ దాన్ని మడత ఫోల్డ్ ఇప్పేదాకా ఈ మడత అనేది ఊడకుండా ఉంటుందన్నమాట. అందుకని మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను ఒక సిల్క్ శారీ ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇది 4 మడతలపై ఫోల్డ్ చేసి ఉంది. నార్మల్గా మనం శారీ మడత పెట్టినప్పుడు 4 మడతల మీద ఉంటుంది చూడండి, అట్లా ఉందన్నమాట. బ్లౌజ్ పక్కన పెడుతున్నాను. ఇలా 4 మడతల మీద ఉందన్నమాట. తర్వాత ఇటువైపు ఇటువైపు పట్టుకొని ఇలా మధ్యకి మళ్ళీ మడత పెట్టుకోండి. సిల్క్ శారీస్ అల్మార్లో పెట్టగానే ఊరికే జారిపోతూ ఉంటాయన్నమాట. అలా జారే చీరలు ఈ విధంగా మడత పెట్టుకోవాలి. చక్కగా సరి చేసుకున్నాం కదా, అన్ని వైపులా సరి చేసుకొని మళ్ళీ దీన్ని ఇలా ఇటు సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకోవాలి. ఇదేముందిలే, ఇది అందరికీ మాకు తెలిసిందిలే అనుకుంటారండి, కాదు. ఇది మనం రెగ్యులర్గా మడతేసుకునే టైప్ కన్నా కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. చూడండి వీడియోని క్లియర్గా. మళ్ళీ దీన్ని ఇలా మధ్యకు మడత పెట్టుకొని ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇలా రోల్ చేసుకుంటూ వెళ్ళండి. 6 గజాల చీరైనా అగ్గిపెట్టెలో పట్టేటట్టుగా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసేసి దీన్ని ఇలా ఇటు సైడ్ నుంచి ఇది కొద్దిగా మాత్రమే ఫోల్డ్ చేయాలి. అటు సైడ్ ఏమో మనం రోల్ చేసుకుంటూ వచ్చాం, ఇటు సైడ్ మాత్రం ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసుకొని ఇలా అంచు 2 పార్ట్స్ని ఓపెన్ చేసుకొని ఈ రోల్ చేసిన దాన్ని ఆ అంచులోకి వేసేసేయండి. అంతే, మనకి అగ్గిపెట్టెలో పట్టేటట్టుగా సరిపోయిందనమాట. దీన్ని ఎడాపెడా ఎడాపెడా ఎట్లా లాగినా సరే మడత అనేది ఊడదనమాట. చూసారు కదా, ఎన్ని సారీస్ అయినా కూడా చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే చాలా తక్కువ ప్లేస్ పడుతుంది, మడత కూడా ఊడదు. తర్వాత పట్టు శారీస్ చూద్దాము. పట్టు శారీస్ని ఈ విధంగా మడత పెట్టుకున్నామంటే చాలా చక్కగా ఉంటాయన్నమాట. ఫస్ట్ ఈ శారీని కూడా 4 మడతల మీద ఉంచాను. ముందుగా బ్లౌజ్ని పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత శారీని వీడియోలో చూపించినట్టు ఇలా 4 పొరల మీద ఫోల్డ్ చేసి ఉంది కదా, వీడియోలో చూపించినట్టు ఇలా ఒక పావు మీటర్కి ఫోల్డ్ చేసుకోండి.
ఇలా ఒక పావు మీటర్కి ఫోల్డ్ చేశాను చూడండి. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక పావు మీటర్కి ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత దీన్ని ఈ ఫోల్డింగ్ పైకి వచ్చేలాగా మధ్యకి మడత పెట్టుకోవాలి. కరెక్ట్గా ఉండాలండి, వంకర లేకుండా. ఇలా ఫోల్డింగ్ పైకి వచ్చింది చూసారా, ఇలా మధ్యకి మడత పెట్టేసుకోండి. మడత పెట్టుకున్న తర్వాత మళ్ళీ వీడియోలో చూపించినట్టు ఇటు ఇటు ఓపెన్స్ ఉన్నాయి చూసారా, ఈ ఓపెన్స్ నుంచి ఇలా మళ్ళీ మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఓపెన్స్ నుంచి, క్లోజింగ్ వైపు నుంచి కాదు, ఓపెన్స్ నుంచి మళ్ళీ మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనకి ఒక ప్యాక్ చేసిన బాక్స్ లాగే ఉంటుంది. ఆ తర్వాత దాన్ని మళ్ళీ మధ్యకి మడత పెట్టుకొని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడే చాలా జాగ్రత్తగా గమనించండి. శారీని మళ్ళీ రివర్స్ తీసుకొని ఈ పైన రెండు పొరలు వదిలేసి, ఒక పొర వదిలేస్తే శారీ తిరగేసి వస్తుంది. రెండు పొరలండి, రెండు పొరలు, ఇక్కడ రెండు పొరలు పట్టుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఈ మూలలు ఈ మూల లోపల పట్టుకోవాలి. ఇలా నా చేతులు కనపడుతున్నాయి కదా, లోపల పట్టుకొని దాన్ని రివర్స్ చేయండి, అంతే. మీకు శారీ అనేది అసలు చక్క ప్యాక్ చేసినట్టే ఉంటుందన్నమాట. మీరు ఏడాపెడా పైనుంచి కింద పడేసినా కూడా మడత అనేది ఊడదు. చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని కూడా ఈ లోపల పెట్టేసుకోవచ్చు మనం. పట్టు శారీస్ ఎన్నున్నా సరే ఇలాగే ఫోల్డ్ చేసుకోండి. మీరు మళ్ళీ మడత ఓపెన్ చేసేదాకా అది ఓపెన్ అవ్వదనమాట. బ్లౌజ్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా లోపల పెట్టేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా చక్కగా ప్యాక్ చేసుకోవచ్చో. తర్వాత అంచు శారీస్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాము. కాటన్ టైప్లో ఉండేటట్టుగా ఉంటాయి చూడండి ఆ శారీస్ని. దాన్ని కూడా, ఆ శారీని కూడా నేను 4 మడతల మీద పెట్టేశాను అనమాట. తర్వాత వీడియోలో చూపించినట్టు దీన్ని మళ్ళీ మధ్యకు మడుచుకుందాము. ఇలా మళ్ళీ మధ్యకు మడుచుకున్న తర్వాత ఇలా మధ్యకు మడిచేసుకున్నాం కదా. తర్వాత ఈ శారీని వీడియోలో చూపించినట్టు వన్ సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఒక పావు మీటర్ దాకా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా మధ్యకి కాకుండా ఇటు సైడ్ ఇలా ఫోల్డ్ చేయాలి. మళ్ళీ అదే సైడ్ కూడా అటు సైడ్ నుంచి కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి, అంతేనండి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఇలా ఫోల్డ్ చేసుకున్న ఈ శారీని కరెక్ట్గా సమానంగా మళ్ళీ చక్కగా నీట్గా సర్ది పెట్టుకున్న తర్వాత కింద వేసేసి వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా అటు సైడ్ నుంచి సగం ఫోల్డ్ చేసిన తర్వాత ఇటు సైడ్ నుంచి ఆ ఫోల్డింగ్లోకి ఇటువైపు ఫోల్డింగ్ని ఇలా లోపలికి పెట్టి ప్యాక్ చేసేసేయండి, అంతే. చూసారు కదా ఎంత చక్కగా ఫోల్డ్ అయిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.